ఈ హేమంత ఋతువు ఉన్నందువల్లనే సంవత్సరం అంతయు శుభప్రదమగుతున్నది. ఈ హేమంత ఋతువు చేతనే సంవత్సరం అంతయు అలంకరించబడినట్లుగా భాషించుతున్నది. ఈ విధముగా లక్ష్మణస్వామి హేమంత ఋతువు యొక్క వైభవమును శ్రీరామచంద్ర ప్రభువుకు విన్నవించుతున్నాడు. ఋతువులందు ఏర్పడినదే ధనుర్మాసము. అందుకని ధనుర్మాసము సంవత్సరమునకు శోభాతిశయమును కలిగించు మాసమునియు, భగవంతుని బహుమానమునకును పాత్రమైన మాసమునియు మనము ఈ మాసము యొక్క ప్రాశస్త్యమును ప్రవచించుకొనవచ్చును. ఈ సమయం ఇంతగా భగవంతుని బహుమానమునకు పాత్రమవ్వడానికి కారణమేమిటో కూడా మనం గమనించవచ్చును. ప్రాజ్య కామా జనపదాః సంపన్నతర గోరసాః. ఈ సమయముననే ప్రపంచములోని ప్రాణికోటికి అంతటికిని పరమాహ్లాదానుభూతి ఏర్పడుచున్నది. ప్రభూత వివిధ నూతన ధాన్య సమృద్ధి జానపద జన జీవనములో విందుల రూపముతోనూ వినోదముల రూపముతోనూ ఒక అపూర్వ ఆనంద అమృత సందోహమును గుమ్మరించుతున్నది. రాత్రి వేళలో చంద్రుడు కురిపించు మంచు జల్లులతో తడువుచున్న శాకానీకములు చక్కని రుచిని సంతరించుకొనుచున్నవి. హిమపాతముతో స్వాదిష్టములకు పచ్చని గరికల మేసి పాడి పశువులు పర్యాప్తముగా పాలవాగుల ప్రవహింప చేయుచున్నవి. ఈ విధముగా ఈ ప్రపంచములోని వారలను కాక పైలోకాలలో ప్రకాశించు వారలందరూ కూడా ప్రమోద భరితులుగా నరించు ప్రశస్తి మన ధనుర్మాస సమయమునకు సమకూరి ఉన్నది. ఏమంటే శాస్త్ర ఉపదేశమును శిష్టుల ఆచారమును పరిగ్రహించు కర్మనిష్ఠులకు ధార్మికులు పంట పొలముల నుండి అప్పుడప్పుడే సంపాదించుకునుచున్న నూతన సస్యములతో ఈ సమయమున పితరులను దేవతలను కూడా అర్చించుచుందరు. పొలముల నుండి భవనములకు చేరు నూతన సస్యములను మొదట పితరులకు దేవతలకును నివేదించి పిదప మనము అనుభవించవలయును. అట్లు కాక దేవతా నివేదనము చేయకనే మనము వినియోగించుకున్నచో అనేక పాపములు అంటుకును అవకాశం ఉన్నది. పంట కోసము నాగలితో నేలను దున్నినప్పుడు కొన్ని కోట్ల సూక్ష్మ జీవులు నశించుచుండును. ఇట్లే పైరు కోయినప్పుడు కాని, త్రొక్కునప్పుడు కాని, దంచునప్పుడు కాని, వండినప్పుడు కాని ఎన్నియో కోట్ల సూక్ష్మ జీవులు నశించు అవకాశం ఉన్నది. మనకు తెలియకనే జరుగునట్టు ఇట్టి అనంత కోటి ప్రాణి హింస మనకు ఊహించుకోవడానికి వీలు కానంతటి పాప పుంజముని పంచిపెట్టుచుండును. ఈ పాపపుంజమును పరిహరించుకొనడానికే నూతన సస్యములతో పితృదేవత అర్చన చేయవలెనని శాస్త్రం ఆదేశించుతున్నది. శిష్టులు అనుష్ఠించుతూ ఉన్నారు. ఈ పూజకు ఆగ్రయణమని పేరు. నూతన సస్యములు లభించగానే మొదట శరత్తులో కాని హేమంతములో కాని ఈ ఆగ్రయణ పూజ చేయవలసి ఉంటుంది. దీనితో పైలోకాలలోని వారికి కూడా ప్రమోదం ఏర్పడుచుండును. సత్యం బ్రవీమి వధ ఇచ్చతస్య మార్యమణం పుష్యతి మాసఖాయం కేవలాఘో భవతి కేవలాది అని వేదపురుషుడు ఉద్బోధించుచున్నాడు. నూతన సస్యములతో దేవతాదులను అర్చించక మొదట తన కోసమే వాటిని ఉపయోగించుకునేవాడు కేవలము పాపాత్ముడే కాగలడని వేదపురుషుని ఉపదేశ సారాంశము. తేతు అఘంభుంజతే పాపాః ఏ పచంతి ఆత్మకారణాత్ అని భగవద్గీత కూడా ఈ వేదపురుషుని ఉపదేశమును స్పష్టముగా ఉపబృంహణమునరించుతున్నది. దేవతాది నివేదనానంతరము తమ కోసము ఉపయోగించుకుని వారైతే ఈ పాప భరము నుండి విముక్తి చెందుతున్నారు. నవాగ్రయణ పూజాభి అభ్యర్చ్య పితృదేవతాః కృతాగ్రయణకాః కాలే సంతే విగత కల్మషాః. ధనుర్మాసము కలిగియున్న హేమంత ఋతువునందు నూతన సస్యములతో పితృదేవతా అర్చన ఉనరించిన వారు తమ కల్మషముల కడిగి వేసి కొనుచున్నారు అని రామాయణము స్పష్టపరచుతున్నది. యజ్ఞశిష్టాశన సంతః ముచ్యంతే సర్వకిల్బిషైః అని ఉద్ఘోషించుతున్న శ్రీమద్ భగవద్గీత కూడా ఈ విషయమును బలపరచుతున్నది. ఈ విధముగా ఈ సమయమునందు భూమండలమునందలి భూతములే కాక పితృలోకములోని వారు దేవలోకములలోని వారు కూడా అర్చించబడుతున్నందున అపరిమిత ఆనందమును అనుభవించుచుందరు. ఇట్లు సర్వభూత సుఖావహ మగుట వల్లనే ఈ ధనుర్మాస సమయము శ్రీ మహావిష్ణువునకు అతి ప్రీతిపాత్రమగుతున్నది. ఇది ఈ ధనుర్మాసము యొక్క సౌభాగ్య పరిపాకము. మరొక్క మాట, ఈ ధనుర్మాసము దక్షిణాయనము యొక్క చిట్ట చివరి మాసము. సూర్యుడు దక్షిణ దిక్కుతో సంబంధము కలిగి ఉన్న ఆరు నెలల కాలము దక్షిణాయనముగా పేర్కొనబడుతున్నది. ఇట్టి దక్షిణాయనము ఈ ధనుర్మాసముతో అంతమొందుతున్నది. దేవతలకు ఈ దక్షిణాయనము ఆరు నెలల కాలము రాత్రి అని, ఉత్తరాయణము ఆరు నెలల కాలము పగలు అని దేవమానము తెలియజేయుచున్నది. మనకొక సంవత్సరం అయితే దేవతలకు ఒక దేశము, మనకొక నెల అయితే దేవతలకు రెండు గంటల కాలము. ఇది దేవతల యొక్క కాలమానము. ఇంకా ఇప్పుడు ఈ ధనుర్మాసమనగా దేవతలకు పూర్తి తెల్లవారు సమయమునకు సంబంధించిన రెండు గంటల కాలమని గమనించవచ్చును. మకరమున సూర్యుడు ప్రవేశించడంతో వారలకు పగలు వేళ ప్రారంభమగును. కనుక ధనుర్మాసము దేవతలకు సూర్యోదయమునకు ముందు కల రెండు గంటల కాలమని గ్రహించవచ్చును. ఇది సత్వగుణ ప్రధానమగు కాలముగా గుర్తించబడినది. మనుష్యుల కాలమానమును బట్టి సూర్యోదయమునకు ముందు గల రెండు గంటల కాలము సత్వగుణము ఉద్రిక్తమగు కాలముగా చెప్పబడుతున్నది. ఈ కాలమునే బ్రాహ్మ ముహూర్తమని వ్యవహరించుచుందరు. బ్రాహ్మే ముహూర్తే చోత్థాయ చింతయే హితమాత్మనః. బ్రాహ్మ ముహూర్తమున లేచి తన హితమును గురించి ఆలోచించుకొనవలనని శాస్త్రము ఉపదేశించుచున్నది. ధనుర్మాసము దేవతలకు కూడా బ్రాహ్మ ముహూర్తమగుట చేత వారు కూడా ఈ సమయమున సాత్విక ప్రవృత్తి గలవారై పరమార్థ చింతనాపరులై ఇందురు అనవచ్చును. ధనుస్సున పుట్టిన వారు కూడా పరమార్థ చింతన కలవారుగా నుందురని జ్యోతిషులు పేర్కొనుచున్నారు. ప్రణవో ధనుః శరోష్య ఆత్మ బ్రహ్మతల్లక్ష్యముచ్యతే అని ఉపనిషత్తు ప్రణవమును ధనుస్సుగాను ఆత్మను బాణముగాను రూపించుచున్నది. ధనుస్సు ద్వారా విడలిన బాణము లక్ష్యమును వేధించినట్టు ఆత్మ ప్రణవము ద్వారా విడలి బ్రహ్మను చేరవచ్చునని తాత్పర్యము. ధనుఃప్రణవములకు గల ఈ సామ్యమును పురస్కరించుకుని పరమార్థ చింతనను కలిగించు ధనుర్మాసమును కూడా మనము ప్రణవముగా భావించవచ్చును. అప్పుడు ప్రణవోపాసన వలె ధనుర్మాసమునకు సంబంధ పాటలను అనుసంధానము చేసుకొనుచున్నాము. ఈ పాటలలో అమ్మవారు మనకు భగవంతుని యందు భక్తి భావమును నేర్పుచున్నది. ప్రపంచంలోని ప్రాణులందరూ భగవంతుని సంతాన కోటిలోని వారేనని, వీరందరినీ ప్రేమించడమే భగవంతుని ప్రేమించడం యొక్క చరమ సీమయని శ్రీ గోదాదేవి తన అనుష్ఠానము ద్వారా, ఉపదేశము ద్వారా మనకొక పరమ సత్యము, పరమ రమణీయము అయిన పారమార్థిక సందేశమును ప్రసాదించినది. ఈ ముప్పది పాటలలో ప్రతిపాదించబడిన మార్గశీర్ష వ్రతము ధనుర్మాసము యొక్క ప్రాశస్త్యమునే ప్రకటించుతున్నది. మరి యొక్క మాట, భగవంతుని దర్శించుటకు గాని, భగవంతుని తెలుసుకున్నటకు గాని, భగవంతుని చేరుటకు గాని కర్మయోగ జ్ఞానయోగాది మార్గములు అనేకములు ఉపదేశించబడి ఉన్నవి. అట్టి మార్గములన్నిటికీ ఈ మార్గళి వ్రతము శీర్షము వంటిది. సర్వస్య గాత్రస్య శిరఃప్రధానం అన్నట్లు ఈ మార్గళి వ్రతము లేదా ధనుర్మాస వ్రతము చాలా ప్రధానమైనదని తెలుసుకొనవచ్చును. ఏమంటే ఈ ధనుర్మాస వ్రతము ముప్పది పాటల తిరుప్పావై దివ్య ప్రబంధ అనుసంధానము ద్వారా మనకు భగవంతుని ప్రేమను, భాగవత సమృద్ధిని, ఆచార్య నిష్టను అలవరుచుకుని అవకాశము కల్పించుచున్నది. మనల్ని ఉజ్జీవింప చేయుచున్నది. మనకు దివ్య జీవనమును ప్రసాదించుచున్నది. భగవంతుని కోసమే ఏర్పడిన మనమందరము కలిసి అనుభవింతము, కలిసి భుజింతము, కలిసి సంతసింతము అని ఉపదేశించుచున్నది. ఇది ఈ ధనుర్మాసం యొక్క ప్రాశస్త్యము.